మాజీ ప్రధాని భారతరత్న రాజీవ్ గాంధీ ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా స్థానిక సీతంపేట వాటర్ ట్యాంకుల పార్క్ ఆవరణలో ఉన్న ఆయన విగ్రహానికి నగర కాంగ్రెస్ అధ్యక్షుడు అబ్దుల్లా షరీఫ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు నగర ప్రధాన కార్యదర్శి పట్నాల శ్రీనివాసరావు, పీసీసీ కార్యదర్శి బెజవాడ రంగారావు, డీసీసీ ఉపాధ్యక్షుడు దేవత సుధాకర్ మాట్లాడారు. భారతదేశ ఐక్యత కాపాడాలన్న రాజీవ్ గాంధీ సిద్ధాంతమే నేడు అందరికీ ఆదర్శమని కొనియాడారు. మన దేశ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి పితామహుడిగా, టెలికమ్యూనికేషన్ విప్లవంతో దేశాన్ని ఇరవై ఒకటవ శతాబ్దంలోకి తీసుకెళ్లిన దార్శనికుడిగా రాజీవ్ గాంధీ చెరగని ముద్ర వేసుకున్నారన్నారు. గ్రామ స్వరాజ్య సాధనకు పునాదులు వేసి స్థానిక సంస్థల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు, యువతకు పద్దెనిమిది ఏళ్లకే ఓటు హక్కు కల్పించడం వంటి విప్లవాత్మక నిర్ణయాలు తీసుకున్నామని గుర్తు చేస్తారు చేసుకున్నారు.
జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ.
రాజీవ్ గాంధీ ముప్పై
అని స్టడీ
ముప్పై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా జోహార్ జోహార్ రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ ముప్పై ఎనిమిదో వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ సీతంపేట పార్కులో రాజీవ్ గాంధీ విగ్రహానికి నివాళులు అర్పించి రాజీవ్ గాంధీ టెక్నాలజీలో ఎంతో యువతకు ఆదర్శంగా తీసుకొని ఈరోజు ఇంత టెక్నాలజీ డెవలప్ అయిందంటే రాజీవ్ గాంధీ తీసుకొచ్చిందే ఇదే.
జోహార్ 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 జోహార్.
దాని మీద రాజీవ్ గాంధీ చేసిన పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న యువతకు ముందుకు తీసుకొచ్చి రాజ రాజకీయాల్లో తీసుకొచ్చి రాజకీయం అంటే ఏంటో తెలియపరిచి ఈరోజు రాజీవ్ గాంధీ చేసిన మహాసేవలు మనం ఎప్పుడు కూడా మరవలేం. రాజీవ్ గాంధీకి నా ఘనమైన నివాళులు అర్పిస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ చాలా ఘనంగా నివాళులు రాజీవ్ గాంధీ గారికి అర్పిస్తున్నాం. ఎందుకంటే ఆయన చనిపోయి ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయింది. ఆయన ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు యువతకు మంచి భవిష్యత్తు చూపించి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఎనలేని కీర్తిని తీసుకొచ్చారు. అటువంటి రాజీవ్ గాంధీ లేని లోటు ఎప్పుడు మరువలేనిది. అలాంటి మహాపురుషులు మళ్ళీ జన్మిస్తారో లేదో కానీ అటువంటి రాజకీయ నాయకులు మరల మళ్ళా కాంగ్రెస్లో ఉంటారో లేదో తెలియదు కానీ అటువంటి సేవ చేసిన మంచి మనుషులకి ధన్యవాదాలు అర్పిస్తూ.
రాజీవ్ గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని రాజమండ్రిలో జిల్లా కాంగ్రెస్, సిటీ కాంగ్రెస్ సారథ్యంలో వర్ధంతి జయంతి జరు సభ జరుగుతుంది. రాజీవ్ గాంధీ చదువుకున్న టైపుల నుంచి కూడా రాజకీయాల్లోకి రాకుండా ఆయన ఉద్యోగం చేసుకుంటుంటే రాహుల్ సంజయ్ గాంధీ పోయాక ఇందిరాగాంధీకి రమ్మని ఆయన వచ్చి ఆల్ ఇండియా కాంగ్రెస్ సెక్రటరీగా ఎంపీగా చేస్తూ వాళ్ళ అమ్మగారు పోగానే ఎనభై నాలుగులో భారత ప్రధానమంత్రి అయ్యారు. ఆయన అయ్యాక దేశం అంతా అల్లకర్రోలుగా ఉన్న టైంలో తల్లి కాదు కావాల్సిన దేశం సుఖశాంతులుగా ఉండాలని పిలిపించిన మహనీయుడు రాజీవ్ గాంధీ. పద్దెనిమిది ఏళ్ళు ఓటు హక్కు కల్పించిన మహనీయుడు ఆయనే. అప్పుడు భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి కూడా యువత రాజకీయాల్లో పాల్గొని ఇప్పుడు ఏ పార్టీలో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఆ రోజు రాజీవ్ గాంధీ పిలుపు మేరకు రాజకీయాలకు వచ్చిన వాళ్ళే అందరూ. ఎలక్ట్రానిక్ రంగంలో కూడా ఆయన ఎంతో అభివృద్ధి చెంది చేసే దేశంలో ఇలా ఎలక్ట్రానిక్ రంగం ఇంత అభివృద్ధికి దేశంలో ఉందని.